ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నువ్వు కోల్పోయింది ఒక్కటేనమ్మా, అదే మనశ్శాంతి. నా చేతిలో ఉన్న కొబ్బరికాయను ఒక్కసారి తాకి చూడు, నీకు శాశ్వతమైన పరిష్కారాన్ని నీకు అందిస్తాను బిడ్డ అని చెప్పి బాబాగారైతే మనందరి కోసం కూడా ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? ఎవరి జీవితంలో అయితే కష్టాలతో కుమిలిపోతూ ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారో వారికి మనశ్శాంతి అనేది కోల్పోతున్నారు. అలాంటి మనశ్శాంతిని తిరిగి పొందాలి అంటే బాబాగారు చెప్పే ఈ సందేశాన్ని శ్రద్ధగా భక్తితో ఆలకించాలి. బాబాగారు మనకు ఎలాంటి పరిష్కారాన్ని అందిస్తున్నారు అనేది ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. తల్లి, నీ ప్రవర్తనని ముందు మార్చుకో. ఎందుకంటే నువ్వు లేనిపోని సమస్యలను సృష్టించుకుంటున్నావు. ఈరోజు ఒక మనశ్శాంతిని కోల్పోయావు అంటే ఆ మనశ్శాంతి ఎందుకు కోల్పోయావో ఒక్కసారి ఆలోచించు. నీ మనసుని అడుగుచూడు బిడ్డ, నీ అంతరాత్మే నీకు సమాధానం చెప్తుంది. ఎక్కడ తప్పు చేశావో, నీ చుట్టూ ఉన్న వాళ్లతో ఎలా మోసపోతున్నావో తల్లి. ఎవరైనా ఏదైనా చెబితే కంగారు పడిపోయి అది నమ్మేస్తావు. అదే నిజమనుకొని భ్రమలో బ్రతుకుతూ బాధపడతావు. ముందు నీ ప్రవర్తన మార్చుకోమ్మా. ప్రవర్తన మార్చుకోకుండా చేసిన తప్పులకు ఎన్ని క్షమాపణలు చెప్పినా అది ద్రోహమే అవుతుంది. నీ ప్రవర్తన వల్ల బాధపడ్డవారు నీ నుంచి కోరుకునేది క్షమాపణ మాత్రమే కాదు, నీలో మార్పుని కూడా కోరుకుంటారు. కాలానికి కర్మకు జ్ఞాపక శక్తి ఎక్కువ అంటారు. ఎంతకాలం తర్వాతైనా సరే మనిషి చేసిన మంచైనా చెడైనా దానికి ప్రతిఫలం తప్పకుండా ఆ కాలం ఇస్తుంది. నువ్వు ఎవరితో ఎన్ని ఇబ్బందులు పడినా సరే ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, నువ్వు చెరిగిన చొక్కా వేసుకున్నా, చింపిరి చాప మీద కూర్చున్నా సదా వర్తమానంలో జీవిస్తున్నాను అన్నది గుర్తుపెట్టుకో. అప్పుడే నువ్వు ఐశ్వర్యవంతురాలివిగా కనిపిస్తావు. ఒక లక్ష్యం కోసం పరిగెత్తేవాడికంటే తన కుటుంబం బాధ్యత కోసం పరిగెత్తేవాడే చాలా గొప్పవాడు. జీవితంలో బంధాలకు ఎక్కువ ప్రాముఖ్యతనిచ్చేది మనిషి.
మనిషి జీవితం బంధాలతో ముడిపడి ఉంటుంది. బంధంతోనే ఏదైనా సరే, సమస్య కానీ సంతోషమైనా ఏది సృష్టించుకున్నా కానీ బంధం అంటే మాట్లాడితే సంతోషం కలగాలి తల్లి, కోప్పడితే భయం కలగాలి, కష్టం చెప్తే ధైర్యం అవ్వాలి, తప్పు చేస్తుంటే కసిరి సరిచేయాలి. అంతేకాని ఎవరో ఏదో అన్నారని వారి మాటలను పట్టించుకోకుండా మౌనంగా బాధపడుతూ ఒక్కరే అనుభవిస్తే అది శాశ్వతమైన పరిష్కారం నీకు ఎప్పటికీ దొరకదు. పడేవాడు అనేవాడు ఇద్దరూ మనుషులే కదా. కాకపోతే అనేవాడి టైం నడుస్తుంది, పడేవాడికి ఆ సమయం ఖచ్చితంగా వస్తుంది. ఈ సమయం కోసం నువ్వు ఎదురు చూడాలి బిడ్డ, అంతే. ఎవరిదైనా సమయం అనేది ఆరంభమవుతుంది. సమయం ఎలా ఆరంభమవుతుందో ఆ విధంగానే అందం కూడా అవుతుంది. ఏదో ఒక సమయం అంతే. నీ జీవితంలో అర్థం చేసుకునే వాళ్ళు తోడుగా ఉంటే నీకంటే అదృష్టవంతులు ఇంకెవరుంటారు చెప్పు. ఎంతటి బాధ వచ్చినా దాని ముందు చిన్నదే అవుతుంది బిడ్డ. అంత ప్రేమను పంచేవారు నీ పక్కనే ఉంటే నీకంటే అదృష్టవంతులు ఇంకెవ్వరూ ఉండరు తల్లి. అలాంటి అదృష్టం నీ జీవితంలో ఉంటే గనక అలాంటి వారిని నువ్వు తప్పకుండా కోల్పోవద్దు. ఎప్పటికీ వాళ్ళని నీ మాటలతో బాధ పెట్టొద్దు. ప్రతి క్షణం నువ్వు నా చెంత ఉండకపోవచ్చు, కానీ నా ప్రతి ఆలోచనలోనూ చేసే పనిలోనూ నువ్వు నాతోనే ఉంటావు బాబా అని నా బిడ్డ పూర్తిగా నమ్ముతుంది. మరి అంతలా నా మీద నమ్మకం ఉంచుకునేవే, మరి ఈరోజు ఎందుకు ఒంటరిగా కూర్చుని బాధపడుతున్నావు? నీ మనసులో ఏదో ఒక మూలన బాబా నా కోసం ఏమీ చేయటం లేదు బాబా అన్న అపోహ ఉంది నీలో. దానిని ముందు నువ్వు తొలగించు. వెంటనే నీకు నీ బాబా ఏంటో అర్థమవుతుంది. నీకు కష్టం వస్తే చూసేది ఈ బాబా. నువ్వు ఏదైనా ప్రమాదంలో ఉన్నావు అంటే కాపాడేది ఈ బాబా. నీకు ఎవరైనా హాని తలపెడుతున్నారు అంటే కాపాడేది కూడా ఈ బాబానే. ఇవన్నీ చేస్తుంది నేనే కదా. నువ్వు గుర్తుపెట్టుకోమ్మా, నువ్వు గుర్తుపెట్టుకొనే తీరాలి. ఎప్పుడో ఏదో జరిగిపోయింది, కాలం కలిసి రాలేదని నువ్వు బాధపడవద్దు. సమయానికి అనుగుణంగా నీకు అన్నీ సమకూర్చే బాధ్యత ఈ సాయిది. నలుగురికి సాయం చేసే గుణం ఏదైతే నువ్వు ఏ గుడికి వెళ్ళనవసరం లేదు. నువ్వు నమ్మే దైవం నిన్ను వెతుక్కుంటూ నీ చెంతకే వస్తుంది. మరి బాబా నీ కోసం ఎన్నో కోసల మైళ్ళ దూరం నుంచి పరిగెత్తుకుంటూ వచ్చాడు కదా. నా బిడ్డ కష్టంలో ఉంది, కాపాడాలి అన్న ఆవేదనతో వచ్చాను. నువ్వు ఇక నీ కన్నీటిని తుడుచుకో బిడ్డ, ఏడవకు. నా బాబా నాతోనే ఉన్నారు అని ధైర్యంగా ఉండు.
ఎప్పుడూ కూడా నా కళ్ళల్లోకి చూస్తూ మౌనంగా ఉండకు తల్లి, నా నామస్మరణ చేస్తూ ఉండు. నీకంతగా బాధ కలిగినా ఏదైనా ఆపద నిన్ను చుట్టుముడుతుందేమోనన్న భయం నీలో ఉంటే వెంటనే నా విభూది రాసుకో తల్లి, నీకు మనశ్శాంతి కలుగుతుంది. ఆనందంగా ఉండడానికి ఏకైక మార్గం కోరికలను తగ్గించుకోవటమే. మరి ఆ కోరికల పుట్టలో నువ్వు సతమతం అవ్వకూడదు అంటే నువ్వు ఎప్పుడూ కూడా మనశ్శాంతిగా ఉండాలి. అదే నా అభిప్రాయం. నువ్వు ఉన్నంతలో తృప్తి చెందితే నీకంటే అదృష్టవంతులు, నీకంటే ధనవంతులు ఇంకెవ్వరూ ఉండరు. ఆకలితో ఉన్నవారికి అన్నం పెడితే ప్రపంచంలో ఉన్న అన్ని దేవాలయాలను దర్శించుకోవటంతో సమానం తెలుసా? మరి ఆకలితో అలమటిస్తూ ఒక బిడ్డని చంకన వేసుకొని నీ గడప ముందుకు వస్తే ఎందుకు వెనక్కి పంపావు తల్లి? అదే కర్మ నిన్ను వెంటాడుతూ ఉందమ్మా. అలా చిన్న బిడ్డని చంకలో వేసుకొని ఒక తల్లి నీ గడప ముందుకు వస్తే నువ్వు ఏమీ ఇవ్వకుండా వెనక్కి పంపావు. ఒక్కసారి గుర్తు తెచ్చుకో. జీవితంలో ఎవరైనా ఏదైనా కోల్పోతున్నారు అంటే అది వారి కర్మానుసారంగానే జరుగుతుంది. దేవుడు ఏదైనా నిర్ణయిస్తే దానికి ఒక పరమార్థం ఉంటుందమ్మా. ఇప్పుడు నీలో పుట్టెడంత దుఃఖం ఉంటుంది. అలాగే నువ్వు నా పాదాల చెంత నా పట్టుకున్నావు కదా, అదే సంతోషంలో ఉన్నప్పుడు నీ సుఖాల వైపు పరిగెత్తుతావు. నువ్వు స్పృహని కోల్పోయావు, నీ బాబాని మరిచావు. రోగము, క్రోధము, భయము లేనివాడు స్థితి ప్రజ్ఞుడు అని చెప్పవచ్చు. అలాంటి ప్రజ్ఞ లేకుండా బ్రతికే వాళ్ళు జీవితంలో ఏదైనా సరే వెంటనే సాధించలేరమ్మా. కర్మానుసారంగా అన్నీ అనుభవించడానికే సాధించగలుగుతారు. నీ తప్పు లేకుండా నిన్ను ఎవరు బాధ పెట్టినా నీకు ప్రతీకారం తీర్చుకోవటం చేత కాకపోతే కాలమే తప్పకుండా శిక్షిస్తుంది. మరి నీ అవసరాల కోసం నీ చుట్టూ ఇలాగా మూగి ఆ తర్వాత నీ అవసరం తీరాక నీ నుండి దూరమైన తర్వాత అలాంటి వారి కోసమా నువ్వు బాధపడేది? చెప్పు, ఒక్క క్షణం ఆలోచించు. వారిలాగే నువ్వు కూడా ప్రవర్తిస్తున్నావమ్మా. వారు చేసిందే నువ్వు చేస్తున్నావు. మరి నీకు వారికి తేడా ఏముంది? ఈరోజు నీ బాబా మీద అలిగావు, నా కష్టం తీర్చు బాబా అని. మరి నువ్వు నా నువ్వు చేసిన తప్పులను ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకోవా? ఆ తప్పులు నువ్వు సరిచేసుకోలేవా? ఈ బాబా ఉన్నది, ఈ గురువు అన్నది దానికోసమే కదా. నీ తప్పులన్నీ సరిచేసి నిన్ను మంచి మార్గంలో నడిపించాలి తల్లి. అందుకే అందుకే నీ పక్కనే కూర్చోబెట్టుకొని లాలించి బుజ్జగించి ఒక చంటి పాపలా నిన్ను ఓదారుస్తున్నాను. మరి ఇంతకంటే నీకు నీ బాబా ఏం చేయాలి చెప్పు? నీ సమస్య తీర్చలేదని మాత్రమే బాధపడుతున్నావా? అనుమానంతో బ్రతికే వారికి ఈ ప్రపంచంలో ఎంత వెతికినా కూడా ఆనందం అనేది దొరకదు. నీకిప్పుడే ఈ క్షణమే ఆనందం దొరకాలి, సంతోషంగా నా వాళ్ళతో ఉండాలి అంటే నీ బాబా చెప్పినట్లు చెయ్యి. ప్రయత్నం ఎప్పటికీ వృధా కాదు.
వైఫల్యం శాశ్వతంగా ఉండిపోదు తల్లి. చిన్న ప్రయత్నమే పెద్ద దారికి నాంది పలుకుతుంది. కాబట్టి బాబా మీద నమ్మకంతో ప్రయత్నించమ్మా, మంచే జరుగుతుంది నీకు. ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉండు. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.